నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ముజ్గి గ్రామమునందు మాదక ద్రవ్యాల నిర్మూలనకై గ్రామంలోని ప్రధాన కూడలిలలో విద్యార్థులలోనే కాకుండా గ్రామ ప్రజల్లో కూడా అవగాహన కలిగించాలనే ఉద్దేశంతో విద్యార్థుల చేత భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. జిల్లా పరిషత్ సెకండరీ ఉన్నత పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులకు Social Justice for World Human Rights Council Uttara Telangana incharge chairman doctor Sapa Pandari మాట్లాడుతూ, యువత మత్తు పానీయాలకు బానిసలవుతున్నారని, మన పైన పెట్టుకున్న తల్లిదండ్రుల ఆశలను అడియాసలు చేస్తున్నారని, మనం దూరమైతే తల్లిదండ్రులు తట్టుకోలేరని, మన బంగారు భవిష్యత్తు వాళ్లకు కానుకగా ఇవ్వాలని, సిగరెట్, గంజాయి, గుట్కా, తంబాకు, వైన్, కోకైన్, వైట్నర్ వంటి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, ఆరోగ్యమే మహాభాగ్యమని, పోషక పదార్థాలను మాత్రమే భుజించాలని, ఇనార్గానిక్ ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలని, వ్యసనాలకు ఆసక్తి చూపి ఆత్మహత్యలకు కారకులవుతున్నారని, తల్లిదండ్రులకు కడుపుకోత మిగుల్స్తున్నారని, మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని తెలియజేశారు. ఈ సందర్భంగా ఎస్జేడబ్ల్యూహెచ్ఆర్సి ప్రతినిధులకు, ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయ బృందము, వీడీసీ కమిటీ సభ్యులు శాల్వాతో సన్మానించడం జరిగింది.
మత్తుకు యువత, మత్తుకు యువత, మత్తుకు యువత, గంజాయి, బీడి, సిగరెట్ వంటి వ్యసనాలకు, గంజాయి, బీడి, సిగరెట్ వంటి వ్యసనాలకు, గంజాయి, బీడి, సిగరెట్ వంటి వ్యసనాలకు కాపాడుదాం, కాపాడుదాం. అటువంటి వ్యర్థ పదార్థాలకు, వ్యసనాలకు. మత్తు పదార్థాలకు, మత్తు పదార్థాలకు.
మత్తుకు యువత, మత్తుకు యువత.
గౌరవిద్దాం, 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 గౌరవిద్దాం. ఉండాలి, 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 ఉండాలి. ఆత్మహత్యలకు దూరంగా ఉండాలి, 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 ఉండాలి. యువత మత్తుకు దూరంగా, మత్తుకు యువత, మత్తుకు యువత, మత్తుకు యువత, మత్తుకు యువత.
మాదక ద్రవ్యాల నిర్మూలన గురించి హ్యూమన్ రైట్స్ కమిషన్ సభ్యులైనటువంటి గౌరవనీయులు శ్రీ పండరి గారు మరియు వివిధ మండలాల అధ్యక్షులు మరియు పాఠశాల అమ్మ ఆదర్శ పాఠశాల చైర్మన్ లత గారు మరియు రుజీ గ్రామ వీడీసీ క్యాషియర్ గారు గౌరవనీయులు మరి పాఠశాల మరియు ఉన్నత పాఠశాల వీడీసీ చైర్మన్ ప్రభాకర్ గారు మరియు ఉన్నత పాఠశాల, ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు మరియు మా విద్యాభిలాషులు గౌరవనీయులు అశ్వత్థామ గారు మరియు మా పోషకులు బయ్య రమేష్ గారు, గంగయ్య గారు, అందరికీ శుభ సాయంత్రం. మరియు చిన్నారి విద్యార్థి విద్యార్థులందరికీ ఆశీస్సులు. ఈరోజు మనం నిర్వహించుకున్నటువంటి ఈ కార్యక్రమం చాలా చాలా విలువైనది. దీని ప్రాముఖ్యత ఎంతో ఉంది. ఎందుకంటే ఈరోజు సమాజంలో యువత అంతా మాదకద్రవ్యాలకు వ్యసనపరులైపోయి, బానిసలైపోయి, వారి వందేళ్ల జీవితాన్ని నాశనం చేసుకుని దుర్భరమైన జీవితాన్ని గడుపుతున్నారు. ఇది మనకు అనిపిస్తుండొచ్చు, ఏముందిలే అని మీరు చిన్నగా తీసుకుంటుండొచ్చు, కానీ ఇది మామూలు విషయం కాదు. చాలా చాలా ప్రమాదకరమైనది. మరి మీకు ఈ విషయాన్ని ఇప్పుడే మీకు ఇంత చెప్పడం ఎందుకు జరుగుతుందంటే, భవిష్యత్తులో మీరు వీటికి లోను కాకుండా ఉండాలని, వీటికి దూరంగా ఉండాలని, అంతేకాకుండా మన గ్రామంలో కానీ, సమాజంలో కానీ, చివరికి మన ఇంట్లో కానీ ఇలాంటి అలవాటు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు మనం ఆ ప్రమాద తీవ్రత గురించి చెప్పి, దానివల్ల కలిగే నష్టాన్ని గురించి వివరించి అలవాటును మానిపించటానికి మీరు పూనుకుంటారని, మరియు దానివల్ల కలిగే ప్రమాదం మీకు ఇప్పుడే తెలిస్తే, చిన్న వయసులోనే తెలిస్తే దానికి దూరంగా ఉండేటట్లుగా మీరు తయారవుతారన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మేము తప్పకుండా మా పాఠశాల విద్యార్థులకు ఇది చాలా ఉపయోగకరమైనటువంటిదని, చాలా మేలు చేస్తుందని భావిస్తూ వచ్చినటువంటి సభ్యులందరికీ కృతజ్ఞతలు పాఠశాల తరఫున తెలియజేస్తున్నాను. చాలా చాలా మీరు ఏరుకోరి మా ముజ్గి పాఠశాలని ఎంపిక చేసుకొని ఈ చక్కటి కార్యక్రమాన్ని చాలా కనువిప్పు కలిగించేటటువంటి కార్యక్రమం నిర్వహించినందుకు మన పండరి సార్కు, వాటి బృందానందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. మరియు ఈ కార్యక్రమానికి మన వీడీసీ సభ్యులు కూడా, చైర్మన్ గారు మరియు సభ్యులందరూ కలిసి వచ్చినటువంటి సభ్యులందరినీ గౌరవించటానికి, శాలువలతో గౌరవించటానికి వారు ఖర్చు చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మన ముజ్గి గ్రామ వీడీసీకి కూడా పాఠశాల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంతటితో నేను ముగిస్తున్నాను.